Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవన్లా ఉపయోగపడుతుంది. పర్చూరు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి స్థానిక ఎమ్మెల్యే ఏలూరుతో కలిసి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ. చీరాల మండలం తోటవారిపాలెంలో కాలువలో గుర్తు తెలియని యువతి మృతదేహం గుర్తింపు. యువతి ఎవరు, ఏ విధంగా మృతి చెందింది, అనేక కోణాల్లో పోలీసులు దర్యాప్తు. పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. సీఎం చంద్రబాబుపై అంబటి అసభ్య వ్యాఖ్యలపై పెల్లుబికిన నిరసనలు. చీరాల, పర్చూరు నియోజకవర్గాల్లో అంబటి దిష్టిబొమ్మను దగ్ధం చేసిన తెదేపా నేతలు. రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్చూరు నియోజకవర్గంలో పర్యటించారు. ఈ క్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి యద్దనపూడి మండలంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన నగదు చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి అందజేశారు. ప్రజారోగ్యానికి కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు పెద్దపీట వేస్తున్నారని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. పర్చూరు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి యద్దనపూడి మండలంలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న తొంభై ఐదు మంది నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన యాభై రెండు లక్షల రూపాయల నగదు చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మాట్లాడుతూ పేద ప్రజలకు సీఎం సహాయ నిధి ఎంతగానో ప్రయోజనకరమన్నారు. రాష్ట్ర అభివృద్ధి కేవలం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు.
పూణే నుంచి భక్తుల అంజమ్మ గారు, తర్వాత పూణే నుంచి వడ్డేవల్లి నాగ, పోలూరు నుంచి ధూళిపాల రాధిక గారు, వెంగినంపాడు నుంచి అడ్డగడ శివప్రసాద్ గారు, ముసలి తర్వాత పోలూరు నుంచి ధూళిపాల రాధిక గారు.
ముఖ్య అతిథి చేస్తున్నాం. మన వెలుగు డిఆర్డిఏ గుర్తుపట్టారు రవికుమార్ గారు.
చీరాలలో ఓ గుర్తు తెలియని యువతి మృతదేహం కలకలం రేపింది. మండలంలోని తోటవారిపాలెంలో జాతీయ రహదారి సమీపంలోని కాలువలో తేలుతూ ఉన్న మహిళ మృతదేహాన్ని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. చీరాలలో ఓ గుర్తు తెలియని యువతి మృతదేహం కలకలం రేపింది. మండలంలోని తోటవారిపాలెంలో జాతీయ రహదారి సమీపంలోని కాలువలో తేలుతూ ఉన్న మహిళ మృతదేహాన్ని చూసిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మహిళ వయస్సు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉండొచ్చని, చనిపోయి కూడా రెండు మూడు రోజులు ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి వ్యాఖ్యలకు నిరసనగా చీరాలలో టీడీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబుపై అంబటి వ్యాఖ్యలు దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు.
సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి వ్యాఖ్యలకు నిరసనగా చీరాలలో టీడీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబుపై అంబటి వ్యాఖ్యలు దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. అంబటిని కఠినంగా శిక్షించాలంటూ నేతలు డిమాండ్ చేశారు. స్థానిక గడియార స్తంభం కూడలిలో అంబటి దిష్టిబొమ్మను టీడీపీ నేతలు దగ్ధం చేశారు. అంబటిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం అంబటిపై చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సీఎం చంద్రబాబుపై అంబటి చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని కూటమి నేతలు డిమాండ్ చేశారు.
ఈ రోజున చీరాల పట్టణంలో గడియార స్తంభం సెంటర్లో చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య గారి ఆదేశానుసారం మాజీ మంత్రివర్యులు వైసీపీ నాయకులు అంబటి రాంబాబు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దేవుడు, అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో తిట్టడం అనేది ప్రజలు ఎక్కడా కూడా హర్షించట్లేదు. దీనికి మేము నిరసనగా ఈ రోజున రాస్తారోకో చేశాము. అట్లా మానవహారం చేసి అంబటి గారి చిత్రపటాన్ని దగ్ధం చేయడం జరిగింది. అంబటి రాంబాబు గారు, మీరు మాజీ మంత్రివర్యులుగా ఉన్నారు. మాజీ మంత్రివర్యులుగా చేసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అటువంటి లాంగ్వేజ్లో మీరందరం దూషించడం కూడా నిజంగా అది మీ పార్టీ యొక్క అవివేకంగా మేము భావిస్తున్నాం. మీరు ఏదైనా ప్రజలకు మేలు చేయాలంటే, మీ గొంతు విప్పాలంటే అసెంబ్లీకి హాజరయ్యి అసెంబ్లీలో మాట్లాడాలి. అది కూడా చేతగాక ఈరోజు బయట నుండి ఆవేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని దూషించడం అనేది ఎక్కడా కూడా ఏ ప్రజలు హర్షించరు. అంత మునుపు కూడా అన్యాయంగా యాభై మూడు రోజుల పాటు చంద్రబాబు గారిని అరెస్టు చేసి ఆయనని మానసికంగా కృంగదీసినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పిన విషయం మీరు గుర్తుంచుకోవాలి. అదే పొరపాటు మళ్ళా మళ్ళా చేస్తే మళ్ళా మళ్ళా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ అందరికీ బుద్ధి చెబుతారు. ఈ విధంగా చీరాల శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారి తరపున మేమందరం కూడా అంబటి రాంబాబుని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారులు వివిధ సమస్యలపై ఎస్పీకి వినతి పత్రం ద్వారా విన్నవించుకున్నారు. చట్ట పరిధిలో త్వరితగతిన విచారించి అర్జీదారుల సమస్యలు పరిష్కరించాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ పోలీసు అధికారులను ఆదేశించారు. జిల్లా కేంద్రమైన బాపట్ల జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారులు వివిధ సమస్యలపై ఎస్పీకి వినతి పత్రం ద్వారా విన్నవించుకున్నారు. జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అర్జీదారుల సమస్యలను కూలంకషంగా విని వెంటనే సంబంధిత పోలీసు అధికారులకు ఫోన్ చేసి చట్ట పరిధిలో విచారించి నిర్దిష్ట గడువులోగా అర్జీదారుల సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. ఒకవేళ ఆ అర్జీని పోలీస్ శాఖ చట్ట పరిధిలో పరిష్కరించడం సాధ్యం కాని పక్షంలో ఆ సమస్య పరిష్కారానికి సంప్రదించవలసిన అధికారుల వివరాలను అర్జీదారులకు తెలియజేయాలన్నారు. అర్జీలు పదే పదే పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలన్నారు. వృద్ధులు, మహిళలను పదే పదే పోలీస్ స్టేషన్లు, పోలీస్ కార్యాలయాలకు పిలిపించవద్దని సూచించారు. అర్జీల పరిష్కారానికి తీసుకున్న చర్యలపై సమగ్ర నివేదికను జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలోని సంబంధిత విభాగానికి పంపాలని అధికారులకు స్పష్టం చేశారు. పర్చూరు నియోజకవర్గం యద్దనపూడి మండలం యనమదలలో నాలుగు పాయింట్ ఆరు ఐదు కోట్లతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉప కేంద్రాన్ని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో దేశంలోకెల్లా అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లో పేదలకు పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లుగా చెప్పారు. పర్చూరు నియోజకవర్గం యద్దనపూడి మండలం యనమదలలో నాలుగు పాయింట్ ఆరు ఐదు కోట్లతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉప కేంద్రాన్ని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో దేశంలోకెల్లా అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లో పేదలకు పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లుగా చెప్పారు. మరికొందరు అర్హత కలిగిన వారికి ఆర్థిక ఇబ్బందుల కారణంగా మంజూరు చేయలేకపోయామని, వీలైనంత త్వరలో ఇచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక వైసీపీ నాయకులు కుట్రలు చేస్తుందని అన్నారు. యనమదల గ్రామంలో ఎమ్మెల్యే ఏలూరు సాంబశివరావుతో కలిసి మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆర్అండ్బి రోడ్డు సుమారు ఆరు కోట్ల విలువైన సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పూణే నుంచి భక్తుల అంజమ్మ గారు, తర్వాత పూణే నుంచి వడ్డేవల్లి నాగ, పోలూరు నుంచి ధూళిపాల రాధిక గారు.
వెంజినంపాడు నుంచి అడ్డగడ శివప్రసాద్ గారు. ముస్లిం తర్వాత పోలూరు నుంచి ధూళిపాల రాధిక గారు.
ముఖ్య అతిథి చేస్తున్నా మాకు వెలుగు డిఆర్డిఏ గుర్తుపాటు రవికుమార్ గారు.
చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం ఐఎల్టీడీ సొసైటీ జేఏసీ కార్మికుల సంఘాల నేతలు ఆందోళనకు దిగారు. ఐఎల్టీడీ కంపెనీ సొసైటీ భూములను ప్రస్తుత పాలకవర్గం అక్రమ రిజిస్ట్రేషన్లకు పాల్పడుతోందని ఆరోపిస్తూ చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడుకు వినతి పత్రాన్ని ఇచ్చారు. ఇదే క్రమంలో జిల్లా కలెక్టర్ను సైతం కలిసి సమస్యను వివరించారు. వేటపాలెం మండలం కొత్తపేటలోని I L T D company staff cooperative industrial house construction society భూముల వ్యవహారంలో అవకతవకలకు పాల్పడిన పాలకవర్గం చర్యలు చేపట్టాలని పలువురు ఐఎల్టీడీ సొసైటీ జేఏసీ కార్మికుల సంఘాల నేతలు డిమాండ్ చేశారు. సోమవారం చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం ఐఎల్టీడీ సొసైటీ జేఏసీ కార్మికుల సంఘాల నేతలు ఆందోళనకు దిగారు. ఐఎల్టీడీ కంపెనీ సొసైటీ భూములను ప్రస్తుత పాలకవర్గం అక్రమ రిజిస్ట్రేషన్లకు పాల్పడిందని ఆరోపిస్తూ చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడుకి వినతి పత్రాన్ని అందజేశారు. ఇదే క్రమంలో జిల్లా కలెక్టర్ను సైతం కలిసి సమస్యను వివరించారు. ఈ సందర్భంగా పలువురు ఐఎల్టీడీ సొసైటీ జేఏసీ కార్మికుల సంఘాల నేతలు మాట్లాడుతూ ప్రస్తుత పాలకవర్గం అక్రమంగా చేసిన ఐఎల్టీడీ భూముల రిజిస్ట్రేషన్లను వెంటనే రద్దు చేయడంతో పాటుగా అక్రమానికి పాల్పడిన పాలకవర్గంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు కోటి సుధాకర్, చీరాల ఐటీసీ కంపెనీలో కార్మికుడిగా పనిచేస్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చీరాల కంపెనీలో ఐటీసీ కంపెనీలో కార్మికులుగా పనిచేసే ఉద్యోగులందరూ. మాకు కొత్త చీరాల కొత్తపేటలోనే ఐఎల్టీడీ సొసైటీ భూములు కొన్ని ఉన్నాయి మాకు. ఆ భూములు గత నలభై సంవత్సరాల నుంచి కొత్తపేట ఏరియాలో మా కార్మికులకి, టెక్నీషియన్స్కి, స్టాఫ్కి సంబంధించిన భూములు ఉన్నాయి. మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో తక్కిరపాటి చిన్న వెంకటేశ్వర అనే వ్యక్తి, ఇంకో నలుగురు డైరెక్టర్ నల్లతోట సుబ్బారావు, కోండ్రు యెహోను, పటాని కాళీశావళి, ఇద్దరు సీనని వీళ్ళు ఐదుగురు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎలక్షన్స్లో గెలుపొందారు. వాళ్ళు గెలుపొందేటప్పుడు కార్మికులకి ఏం చెప్పారంటే, మన దగ్గర కొంత భూమి ఉంది, ఆ భూమి అందరికి పంచడం వల్ల కాదు, ఇక్కడ చీరాల్లో పన్నెండు నుంచి పది లక్షలు నుంచి పన్నెండు లక్షలు విలువ చేసే భూమి అది, కనుక ఆ భూమిని నమ్మి బయట ఎక్కడన్నా ఒక నాలుగు ఎకరాలు కొని అందరికీ తలా రెండున్నర సెంట్ ఇస్తామని నమ్మబలికి ఓట్లు వేయించుకొని గెలిచి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా జనరల్ బాడీ మీటింగ్లో కూడా అదే చెబుతున్నారు. లాస్ట్ ఇయర్ నవంబర్లో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఆ జనరల్ బాడీ మీటింగ్లో కూడా అదే మాట చెప్పి జనవరితో ఆయన ఫ్రీడ్ అయిపోతుంది.
ఖచ్చితంగా ఇరవయో తారీఖు నుంచి ఇరవై మూడు తారీఖు లోపు చీరాల సబ్ రిజిస్ట్రేషన్ దగ్గర ఇక్కడ కానీ ఇంకోళ్ళు దొంగచాటుగా ఇంకోళ్ళు ఇరవై రెండు మందికి రిజిస్ట్రేషన్ చేశాడు. బినామీ పేర్ల మీద కానీ ఈ డైరెక్టర్లు కానీ బయట వ్యక్తులకి, సొసైటీకి ఎలాంటి సంబంధం లేని ఒక ఇండస్ట్రీకి కొంతమంది వ్యక్తులకి, బొచ్చు కోమలి అనే ఒక ఆమెకి ఏ సంబంధం లేదు, కొత్తపేట నివాసి, ఆమె పేరు మీద పెమ్మసాని చంద్రశేఖర్ అని ఇతను నరసరావుపేటలో ఉండే ఇలా అన్న అల్లుడు, అతని పేరు మీద, ఇతని పేరు మీద, ఈ డైరెక్టర్ పేరు మీద, ఇంకా కొంతమంది పేర్ల మీద తొమ్మిది కోట్లు విలువ చేసే భూమిని రిజిస్ట్రేషన్ చేపించుకొని కార్మికుల్ని నిట్ట నిలువున ముంచారు. కనీసం ఆరు వందల యాభై మంది కార్మికులు చెందాల్సిన ఈ భూమిని అన్యాయంగా అక్రమంగా ఐదు సంవత్సరాల మాయ మాటలు చెప్పి మోసం చేసి ఈ విధంగా దోచుకున్న తక్కిలపాటి చిన్న వెంకటేశ్వరుని మిగతా నలుగురు డైరెక్టర్లు కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. కలెక్టర్ గారికి ఈరోజు ఉదయం వినతి పత్రం ఇచ్చాము. గ్రీవెన్స్లో కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని ఎంక్వైరీ ఆఫీసర్ చేశారు. మరి డీసీఓ గారికి కూడా ఇచ్చాము. మరి ఇప్పుడు ఆర్డీఓ గారిని కూడా కలిసాము. దీని మీద ఎంక్వైరీ చేసి అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేసి ఆరు వందల యాభై మంది కార్మికులకి న్యాయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. దానికి మాకు మీడియా సహకారం కూడా కావాలి.
ఐటీసీ ఐటీడీ కార్మిక సోదరులందరూ ఇక్కడ జరిగినవంతే మాకు ఐటీటీ ఐటీసీ కార్మికులకి కొత్తపేట ఐటీసీ కోఆపరేటివ్ సొసైటీ అనేది కార్మికులకి, టెక్నీషియన్కి, స్టాఫ్కి సంబంధించినటువంటి భూమి అక్కడ ఉన్నది. గత నాలుగు ఇరవై సార్లు అంటే ఐదు నాలుగు ఎలక్షన్లో నమ్మబలికినటువంటి తక్కిలిపాటి చిన్న ప్రతి ఎలక్షన్లో నమ్మటం, అక్కడ ఉన్న భూమిని అక్కడ దాదాపు వంద ఎకరాల భూమి ఉంటే ఇప్పటికే ఇంతకు ముందు తన మీద ఐదు కోట్ల అరవై నాలుగు లక్షల పన్నెండు వేల ఆరు వందల ఇరవై రూపాయలు కట్టవలసినటువంటి తక్కిలిపాటి వెంకటేశ్వర్లు మళ్ళీ ఇదే నమ్మబలికి మళ్ళీ మీకు అవన్నీ ఖచ్చితంగా నేను భూమి మీకు ఇస్తాను పేదలకు అని చెప్పి నమ్మించి ఇప్పుడు కొంత భూమి ఉంది, ఆ భూమి ఆ భూమి ప్రతిమా కార్మికులు మొత్తానికి రెండు సెంట్ల ప్రకారం ఇస్తా, అక్కడ ఉన్న భూమి అమ్మి ఇస్తానని నమ్మబలికి ఓట్లు వేయించుకొని మన ఇరవై ఒకటిలో గెలిచాడు. గెలిచిన తర్వాత ఇప్పుడు తొందరగా రేపు ఫిబ్రవరి ఈ నెలలో ఎలక్షన్ జరగాల్సి ఉండగా అతని పీరియడ్ అయిపోయిన టైంలో అసలు ఒక నెలకు ముందు ఎలక్షన్కి రెండు నెలల ముందు ఎప్పుడు ఎలక్షన్ చేయకూడదు, దాన్ని విస్మరించి సొసైటీకి సభ్యులు కానిటువంటి వాళ్ళకి సొసైటీలో సభ్యులకి కొంతమందికి తను మా తాబేదారులకు బినామీ పేర్ల మీద పెట్టి సొసైటీకి సంబంధం లేని ఒక్కళ్ళకి పది సెంట్లు ఒకళ్ళకి, వాళ్ళ అల్లుడికి ఒక ఐదు సెంట్లు, తర్వాత ఒక ఫైనాన్స్ ఇండస్ట్రీకి ఒక పది సెంట్లు, ఇతను సొంతకు ఒక పది సెంట్లు కలుపుకొని మొత్తం ఆ భూమిని అన్యాక్రాంతంగా అప్పచెప్పడం జరిగింది. మేము కోరుకునేది ఒకటే, మేము ఏదైతే ఎలక్షన్లో మా కార్మికులకి ఒక్కొక్కరికి రెండు సెంట్లు ఇస్తామని చెప్పి హామీ పలికితే అతను గెలిపించడం జరిగింది. ఆ హామీని విసరించి ఇప్పుడు ఇంత ఇంత చోటుని దుర్భాషణ చేసేసి జనాలకు అమ్ముకొని తన డబ్బులు సేకరణ చేసుకుని మళ్ళీ ఎలక్షన్కి ఆ డబ్బుతో ఓట్లు కొనాలన్న ఆశతో ఉన్నటువంటి తక్కిలపాటి వెంకటేశ్వర్లు ఆ డైరెక్టర్లు వెంటనే ఎంక్వైరీ చేసి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, డీసీఓ గారికి అందరూ కార్మికులు మొత్తం వెళ్ళి కంప్లైంట్ చేయడం అయింది. ఆ కంప్లైంట్ తీసుకుని ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేసి తగు చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు. మేము మేము కోరుకునేది ఒకటే, మీడియా పరంగా కూడా ఏదైతే కార్మికులు పేదవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాల్లో పేదవాళ్ళు అంటారు, వాళ్ళకి రెండు సెంట్లు ఇచ్చినా వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ఆశతో మేమందరూ అందరికీ రిప్రజెంటేటివ్ జరిగింది. మీరు కూడా సహకరించి వాళ్ళందరికీ మేలు జరగాలని కోరుకుంటూ ఇప్పుడు తొంభై సెంట్లు భూమి అమ్మాడు. అప్పుడు దాదాపు ఒక ఇరవై ఐదు ఎకరాలు అమ్మేశాడు.
అప్పుడు శిక్ష పడింది.
అతను స్టే ఆర్డర్ తెచ్చుకున్నాడు. అప్పుడు శిక్ష పడింది, రిమాండ్కి వెళ్ళాడు. శిక్ష పడలా, అతనికి రిమాండ్ వేస్తే ఆ రిమాండ్కి జైలు శిక్ష వచ్చాడు. మళ్ళీ అతను కోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకుని ఆగున్నాడు. ఇప్పుడు మళ్ళీ అతను ఎలక్షన్లో పోటీ చేయాలంటే డబ్బు కట్టి ఎలక్షన్లో పోటీ చేయాలి. ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఎక్కడైతే సొసైటీ సభ్యులు మాకు చేయమని అడగంగానే కొంతమంది ఆయనకి సంబంధించిన తాబేదారులు ఏం చేశారంటే దీనికి సంబంధించిన ఎవరో రారు, మీరు చేసేయండి మేము ఉన్నామని వెనకటి నుంచి వాళ్ళు ఒత్తిడి చేసి అతన్ని ఒత్తిడి చేయటువంటి బెదిరించిన తర్వాత అతను ఏముంది, కార్మికులు వచ్చి మమ్మల్ని అడగరు కదా, వీళ్ళు ఏం చేయరు, మనం ఏరు చేసుకున్నా అమ్ముకున్నా ఎవరు అడగరు అన్న భావంతో అతను బయట వాళ్ళని బయట వాళ్ళతో మొత్తం అమ్మేశాడు అనమాట.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఆర్జీదారులు పలు సమస్యలపై కలెక్టర్ కు అర్జీలు అందజేశారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఆర్జీదారుల పలు సమస్యలపై కలెక్టర్ కు అర్జీలు అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీల పరిష్కారానికి అధికారులు చిత్తశుద్ధితో వ్యవహరించాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంగా ఉంటే శాఖపరమైన చర్యలు తప్పవన్నారు.
మీకు
పక్క ఊర్లో తీర్మానం అవసరం అయిపోయింది సార్. పక్క పంచాయతీ
మీకు మంచినీళ్ళు కావాలి, ఎక్కడ ఇచ్చారు?
ఇచ్చారు సార్, శాంక్షన్ ఇచ్చారు. కానీ వాళ్ళు తీర్మానం ఒక ఇవన్నీ ఇచ్చారు.
ఈ ఆర్డర్లెస్ అనంతరాజు ఈ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి, రిజాల్వ్ చేస్తారు.
మాది పర్చూరు మండలం మాకు ఎస్ఎన్పి లేఅవుట్ రోడ్డు దానికి దానికన్నీ రోడ్డు మార్గం తీసేశారు సార్. అది చేయమంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఎండిఓ గారికి ఇచ్చేసాము.
ఏం కావాలి?
రోడ్డు కావాలి.
ఏ మండలం ఇది?
పర్చూరు మండలం.
ఒక నలభై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి మా కార్మికులకు సంబంధించిన భూమి ఉంది. దానికి సంబంధించి ఐదేళ్ళకి ఒకసారి ఎలక్షన్ జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఎలక్షన్ జరిగింది. అప్పుడు గెలిచిన కమిటీ ఐదుగురు సభ్యులు ఆ ఉన్న భూమిని కార్మికులందరికీ సమానంగా ఇస్తాము, మేము ఎలాంటి ఇది చేయమని చెప్పి ఎలక్షన్లో గెలిచారు. ఈ నెల మాకు సంబంధించిన భూమి మొత్తం తొంభై సెంట్లు ఏదో ఉంటే మొత్తం అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని క్యాష్ చేసుకున్నాం.
ఎక్కడ
చీరాల కొత్తపేట
అది అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి సార్. సార్ గతంలో కూడా పంచాయతీ ఏం చేసిందంటే మా పంచాయతీకి సంబంధించిన భూమి మా అప్రూవల్ లేకుండా మీరు రిజిస్ట్రేషన్ చేయడానికి వీలేదని చెప్పేసి నోటీస్ ఇచ్చింది. ఆ నోటీస్ మన రిజిస్టర్ గారిని కూడా ఎమ్మెల్యే గారు పిలిపించారు. ఎమ్మెల్యే గారు పిలిపించి చేయొద్దు కదా, ఇప్పుడు దాని మీద ఉంది కదా, పంచాయతీ సెక్రటరీ కూడా మీకు అప్రూవల్ ఇచ్చి చేయబాకమని అప్రూవల్ ఇచ్చారు కదా, మీరు ఎందుకు రిజిస్ట్రేషన్ చేశారని చెప్పేసి రిజిస్టర్ గారిని అడగటం జరిగింది.
చేయొద్దని చెప్పాడు సార్. చీరాల్లో చేయకుండా ఇంకోల్లో కూడా చేశాం సార్.
రిజిస్టర్ గారిని అడగటం జరిగింది సార్.
ఇది ఏ రిజిస్టర్ ఇది sub registrar
sub register Chirala sir. ఇంకో దాన్ని రద్దు చేసి ఈ ఆరు వందల మందికి న్యాయం చేస్తారని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం sir.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో సోమవారం కాకినాడ జేఎన్టీయూకే యూనివర్సిటీ ఆధ్వర్యంలో power lifting body building inter college tournament university team selections ప్రారంభమైనట్లు కళాశాల కార్యదర్శి వనమ రామకృష్ణరావు, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. జేఎన్టీయూకే కాకినాడ వారి వెయిట్ లిఫ్టింగ్ పురుషులు మరియు స్త్రీలు inter college tournament university team selections ను ప్రారంభించినట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ కె జగదీష్ బాబు మాట్లాడుతూ శారీరక ఆరోగ్యానికి కృషి చేసినట్లయితే మానసిక ఆరోగ్యం దృఢంగా ఉంటుందని తెలిపారు. ముఖ్య అతిథిగా Vetapalem sub inspector of police P Janardhan పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండి శారీరక మరియు మానసికంగా దృఢంగా ఉండాలని తెలిపారు. పవర్ లిఫ్టింగ్ వలన శారీరకంగా దృఢంగా ఉంచుకోవచ్చని తెలిపారు. ఈ ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్ కు జేఎన్టీయూ కాకినాడ పరిధిలోని కళాశాలలో చదువుతున్న విద్యార్థులు హాజరయ్యారని తెలిపారు. ఈ ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్ లో పాల్గొనే విద్యార్థులకు వసతి మరియు భోజనం ఏర్పాట్లు చేసినట్లు కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు J N T U K sports council member Annam Srinivasarao తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ కౌన్సిల్ జేఎన్టీయూకే నుండి డాక్టర్ శ్యామ్ కుమార్ పరిశీలకులుగా విచ్చేసినట్లు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కళాశాల director doctor C Subbarao, Vanama Dora Nagasainath, director R V Ramanamurthy, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నన్ను ఇక్కడ ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా పిలిచినటువంటి మన కాలేజీ ప్రిన్సిపల్ గారికి, సెక్రటరీ గారికి, ఇంకా డైరెక్టర్లకి, ఇంకా ఇక్కడ ఉన్న సిబ్బంది అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడికి గతంలో కూడా చెప్పాను, అంటే రెండు మాటలు, మనము అనుకోకుండా ఏవేవో జరిగిపోతుంటాయి. ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ఇవన్నీ పోలీస్ అంటే చాలా వచ్చి ఉంటాయి, స్పోర్ట్స్లో బాగా అన్నీ తెలుసుంటాయి అనుకుంటారు. మేము ఎప్పుడు కూడా గ్రౌండ్కి వెళ్ళలేదు, అసలు ఒక్క ఈవెంట్లో పార్టిసిపేట్ చేయలేదు. అసలు స్పోర్ట్స్ అంటేనే చాలా దూరంగా ఉండేవాడిని. మా బ్రదర్ డిపార్ట్మెంట్లో ఉండడం వల్ల నేను కూడా ఎంసీఏ అయిపోయిన తర్వాత అలా అప్లికేషన్ వేసి అనుకోకుండా వచ్చి డిపార్ట్మెంట్లో పడ్డాం. తర్వాత వచ్చినప్పటి నుంచి కామన్ తెలుసు. ఆ తర్వాత చిన్నప్పుడు ఎప్పుడో సినిమా చూసేటప్పుడు స్టూవర్టుపురం పోలీస్ స్టేషన్ సినిమా చూసారా, దాంట్లో చిరంజీవి అంటాడు. ఆ తర్వాత నేను ఫస్ట్ పోస్టింగ్ అటు పల్నాడు సైడ్ చేశాను, దాచేపల్లి ఆ ఏరియాలో. ఆ తర్వాత స్టూవర్ట్పురంకి ఎస్ఐకి వచ్చాను, దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను. అక్కడ అందరితో చాలా మంచిగా ఉన్నాను. చాలా వరకు మోటివేషన్ చేసి చాలా వరకు మార్చాను, సారాయి గాయడం లేదా దొంగతనాలు చేయడం ఇలాంటివన్నీ. అప్పుడు ఒక ఇంటర్వ్యూ వస్తే అప్పుడు చెప్పాను, దాంట్లో టక్కున గుర్తొచ్చి అనుకోకుండా ఆ స్టూవర్ట్పురం సినిమా చూశాను చిరంజీవిది, కానీ అదే పోలీస్ స్టేషన్ వచ్చి పనిచేస్తానని ఎప్పుడు అనుకోలేదని. అలా అనుకోకుండా ఎన్నో జరుగుతాయి. ఇక్కడ కూడా సార్తో కూడా ఒకసారి నేను ఈపురుపాలెం పనిచేసేటప్పుడు సార్తో వచ్చి మా మా వాళ్ళ మా హెడ్ కానిస్టేబుల్ వాళ్ళ కూతురు ఇక్కడ చదువుతుంది, అదే ఫీజు గురించి మాట్లాడదామని వచ్చి, సార్ ఫ్యూచర్లో బాగుంటే ఇక్కడ కూడా రావచ్చు మేడం, ఇక్కడ కూడా పనిచేయచ్చు అని చెప్పి ఎలక్షన్ ముందు అన్నాను. ఎలక్షన్ తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లో పనిచేయడం వల్ల రకరకాల కారణాలతో బయట వెళ్ళిపోయాం. మళ్ళీ లాస్ట్ జూన్ అయ్యింది, జూన్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాం. అలాగా మనం అనుకోకుండా ఊరికే అనుకున్నటివి లేదా ఊహించుకున్నటివి ఎన్నో జరిగిపోతూ ఉంటాయి. అలాగే మీరు కూడా ఇప్పుడు ప్రతిదాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి. గేమ్ అంటే మీకు ఆడే వాళ్ళకి ఎక్కువ తెలిసి ఉంటుంది, అందుకని నేను ఫస్ట్ నాకు అంత తెలియదని చెప్తున్నా స్పోర్ట్స్ గురించి. ప్రతిదాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి. ఓడిపోయాము లేదా గెలిచాము అనేది పెద్ద తేడా ఏమి ఉండదు, అంటే ఖచ్చితంగా ఒకటే ఉంటుంది. కాబట్టి ఒక ఎగ్జామ్ అనుకోండి, వంద మంది టెన్ పర్సెంట్ తెచ్చుకోవచ్చు లేదా హండ్రెడ్ పర్సెంట్ తెచ్చుకోవచ్చు వంద మంది ఎగ్జామ్ రాస్తే. కానీ స్పోర్ట్స్లో వందలో ఒకటే ఉంటుంది కాబట్టి అది పెద్ద ఇదిగా తీసుకోకూడదు, తగ్గినా వచ్చినా రాకపోయినా అలా మంచిగా తీసుకొని రకరకాల ఇప్పుడెప్పుడే చెప్పారు సార్, ఈ కాలేజీలో చదువుకున్న అబ్బాయి ఇంటర్నేషనల్ దాకా వెళ్ళి ఆడారని, అలాగే మీరు కూడా ఇక్కడ ఈ ఈవెంట్కి దాదాపు ఎయిటీ మెంబర్స్ దాకా వచ్చారని చెప్పారు. అలాగే ఇక్కడ ఇక్కడితో ఆగిపోకుండా మంచి మంచి మీరు చదువుకున్న కాలేజీ కావచ్చు లేకపోతే మన రాష్ట్రానికి కావచ్చు, మీరు సాధించే విజయాలన్నీ అవన్నీ మనకు మంచిగా పనిచేస్తాయి.
ఈ కాంపిటీషన్ని ఆర్గనైజ్ చేయడం అనేది is not a small task. So take care of all students who are come from like you know long distance. వాళ్ళకి చూడటం దగ్గరుండి ఈ కాంపిటీషన్ అంతా లైవ్ టెలికాస్ట్లో కానీ రికార్డ్ చేయడం కానీ ఎక్కడ తప్పులు రాకుండా చూడటం కానీ ఏ అంటే ట్రాన్స్పరెన్సీగా ఎవరు ఉంటే వాళ్ళు చేయటం అని ఇది గొప్ప విషయం. దీనికి సపోర్ట్ చేసిన టీం అందరికీ, సో జడ్జెస్కి, టీమ్కి అండ్ పీటీ సార్కి, మేనేజ్మెంట్కి, సందీప్ సార్కి, అందరికీ లైక్ అందరికి పేరు పేరుగా పేరు పేరుగా చెప్పలేను కానీ అందరికీ it's like ఒక wonderful program for girls and boys.
నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇప్పుడు మీరు చదివిన ఏదైతే ఇంజనీరింగ్ ఉందో ఇదే జాబ్ చేస్తారని ఎక్కడా లేదు. సో ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు important is communication skills. And గేమ్స్లోకి వచ్చేప్పటికి మీకు గెలుపోవటములు నేర్పుద్ది. జీవితంలో ఎన్నిసార్లు కింద పడినా పైకి లేవచ్చు అనే ఒకే విషయం చెప్పగలిగింది గేమే. ఇవాళ ఓడిపోయిన వాళ్ళు రేపు మళ్ళీ గెలుస్తారు, రేపు గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి గెలిచే ఛాన్స్ కూడా ఉంటుంది. మూడు సార్లు ఓడిపోయిన తర్వాత కూడా నాలుగోసారి గెలిచే ఛాన్స్ ఉంటుంది. లైక్ అబ్రహాం లింకన్ లాగా, like Mohammed, like so so many others. అందరూ ఎప్పుడు ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు చూస్తారు కానీ రిపీటెడ్ టైం చూసిన వాళ్ళు చూడరు. కానీ చదువుతో పాటు మీకు మానసిక ప్రశాంతత, ఫిజికల్ ఫిట్నెస్, ఆరోగ్యం, మిగతా అన్నీ కూడా నేర్పేది ఆటలే. సో చదువు ఒక పక్క, ఆటలు ఒక పక్క. ఆటలో మీ జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి, ఒడిదుడుకులను ఎలా తట్టుకోవాలి అనే విషయాన్ని చాలా బాగా నేర్పుతుంది. ఇంత బరువు మోయగలిగిన వాళ్ళు రేపు పొద్దున ఫ్యూచర్లో ఎంత బరువు అయినా మోయడానికి రెడీగా ఉంటారు. సో వీటితో పోల్చుకుంటే అవన్నీ చిన్నగా కనపడతాయి. సో ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ పార్టిసిపేట్ చేసి వాళ్ళ మానసిక లైక్ you know ప్రశాంతత పెంచుకోవచ్చు.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవన్లా ఉపయోగపడుతుంది. పర్చూరు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి స్థానిక ఎమ్మెల్యే ఏలూరుతో కలిసి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ. చీరాల మండలం తోటవారిపాలెంలో కాలువలో గుర్తు తెలియని యువతి మృతదేహం గుర్తింపు. యువతి ఎవరు, ఏ విధంగా మృతి చెందింది అనేక కోణాల్లో పోలీసులు దర్యాప్తు. పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. సీఎం చంద్రబాబుపై అంబటి అసభ్య వ్యాఖ్యలపై పెల్లుబికిన నిరసనలు. చీరాల, పర్చూరు నియోజకవర్గాల్లో అంబటి దిష్టిబొమ్మను దగ్ధం చేసిన తెదేపా నేతలు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.